ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని అందరూ పిట్టకు పెట్టినట్టే ఎదురు చూస్తుర్రు. నడుమ ఎగ్జిట్ పోల్స్ వచ్చి ఇంత పరిశాన్ చేసేటాళ్లకు పబ్లిక్కు వశమే అయితలేదు. ఇప్పుడు ఎలక్షన్ల ఫలితాలు ఇంకెప్పుడు ఇంకెప్పుడు అన్నట్టే చూస్తుర్రు పొర్రి. గద్దెల మీద కూసున్న పెద్ద మనుషుల కాడ నుంచి గోడల మీద ఎక్కిన కాలేజీ పొల్లగాండ్ల దాకా అందరి నోటెంట ఎలక్షన్ల ముచ్చట్లే వినిపిస్తున్నాయి. అట్లిట్లా ఇంకొన్ని గంటలల్లా ఫలితాలు రానే వస్తున్నాయి. మరిగా ఏర్పాట్లు ఎట్లెట్లా చేసిర్రో ఒకసారి చూసేద్దాం పారి.
ఎవళ్ళు వస్తారో ఏమవుతుందో గాని మేమైతే లెక్క పెట్టనికే తయారుగా ఉన్నాం అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు ఎలక్షన్ల ఆఫీసర్లు. కుర్చీలు, బల్లలు, పేపర్లు, మిషన్లు అన్ని తయారుగా పెట్టుకొని కూకున్నారట. పొద్దు పొద్దుగాలనే 8 గంటలకు సురువు అవుతుందట ఇక ఓట్లు లెక్క పెట్టుడు. ముందుగాల పోస్టల్ బ్యాలెట్ ఓట్లు లెక్క పెట్టినాక అటెనక ఈవీఎం మిషన్లలో వేసిన ఓట్లు లెక్క పెడతారట. ఓట్లు లెక్క పెట్టే జాగాల 144 సెక్షన్ పెట్టిరాట. ఓట్లు వేసేనాడు లొల్లులు గట్టిగా అయినాయి కాబట్టి ఈసారి అట్లా కావద్దని ముందుగానే పోలీసు వాళ్ళు మస్తు హుషారైనరు. ఏపీ అంతటా ఎటు చూసినా ఇప్పుడు పోలీసు వాళ్ళే కానొస్తున్నారు. లొల్లులు చేసేటోళ్ళు పేయి జాగ్రత్త పెట్టుకోండి, బయటకొచ్చి మీసాలు తిప్పుడు తొడలు కొట్టుడు చేస్తే ఏసి తొక్కుడే అవుతుంది అన్నట్టే హెచ్చరికలు చేస్తాండ్రు. ఏపీలో మొత్తం కలిపి 33 జాగాల్లో 400కి ఎక్కువనే కౌంటింగ్ రూములు పెట్టిరాట. కొవ్వూరు, నరసాపురం అసొంటి జాగాల్లో 5 గంటలలోనే ఫలితం తేలిపోతుందట. ఇటు తెలంగాణలో కూడా ఎంపీ ఎలక్షన్ల ఓట్లు లెక్క పెట్టేటందుకు ఆఫీసర్లు గట్టిగానే ఏర్పాట్లు చేసిండ్రట. అటు దేశమంతా కూడా ఓట్లు లెక్క పెట్టే కార్యానికి అంత తయారైంది. సెంటర్ ఎలక్షన్ల సంఘం ఆఫీసర్లు మీటింగ్ పెట్టి మరీ చెప్పిండ్రు. ఈసారి దేశంలో 64 కోట్ల మందికి ఎక్కువనే ఓటేసిండ్రట. అదో పెద్ద ప్రపంచ రికార్డట. మొత్తానికి 2-3 నెలల సంధి ఈగెప్పుడు ఒడుస్తుంది ఈగెప్పుడు ఒడుస్తుంది అన్నట్టే నడిచిన ఓట్ల పండుగ ఆఖరికి కోసెల్లుతాంది. మంగళవారం జాతకాలన్నీ బయటపడతాయి. మరిగా చూడాలి ఎవళ్ళ కిస్మత్ ఎట్టెట్టున్నదో.
అక్క అటే ఇల్లిడుపు ఇటే అన్నట్టే అవుతుంది పొర్రి. కవితక్క ఎప్పుడు కోర్టు ముంగటికి పోయినా మళ్ళా రా పొర్రి అని అంటుర్రు గాని బయటికైతే ఈడుస్తలేరు కోర్టు సార్లు. అగ్గో ఇగో అనుకుంటా నెలల కమానం అవుతుంది. బయటికి వచ్చుడు లోపలికి పోవుడు, బయటికి వచ్చుడు లోపలికి పోవుడు, గిదే నడిచింది. ఇగో ఇప్పుడు మళ్ళొకసారి కోర్టుకు పోయిందట అక్క. మరి ఏమైందో ఎట్లెట్లయిందో ఒక్కసారి అట్లా ఢిల్లీ దాకా పోయి అరుచుకొని వద్దాం పార్రి.
ఆగ చూడర్రే, ఇన్నొద్దులకు మళ్ళా కవితక్క ముఖం అందరికీ అనిపించింది. లేకపోతే ఈ నడుమ కోర్టు సార్లకు కూడా టీవీలలోనే చూపిస్తాండ్రు. వాళ్ళు వాళ్ళు ముఖాలు చూసుకొని పంచాది వాయిదాలు వేసుకుంటూ పోతున్నారు. ఈసారి మాత్రం ఈగిట్లా డైరెక్ట్ అక్కనే కోర్టుకు తోలుకొచ్చిండ్రు. కోర్టులకు పోత పోతనే జై తెలంగాణ జై భారత్ అనుకుంటా పోయిందట అక్క. ఇక ఆటోళ్ళ ముచ్చట్లు ఇటోళ్ళ ముచ్చట్లు ఇన్నాక జూలై 3వ తారీఖు దాకా జైల్లోనే ఉండాలి అన్నట్టు చెప్పిండ్రట. ఇదివరకు 10 దినాలకో 15 దినాలకో మళ్ళా కోర్టుకు పిలిచేటోళ్ళు గాని ఈసారి మొత్తానికే నెల రోజులు అన్నారు. ఇక కస్టడీ గిస్టడీ అనుడేం లేదట. ఇప్పుడు బెయిల్ వచ్చినాడే బయటకు వచ్చుడాట.
లేకపోతే ఎన్నొద్దులన్నా కానీ జైల్లోనే ఉండాలన్నట. మీదికెళ్ళి ఇప్పటికే ఈడీ ఆఫీసర్లు ఛార్జీ షీట్ వేసిండ్రు. సిబిఐ ఆఫీసర్లు కూడా 7వ తారీఖు నాడు ఛార్జీ షీట్ వేస్తారట. కాబట్టి కేసు ఇంగిత గట్టిగా అవుతుందేమో అనుకుంటారట చాలా మంది. మరి ఎట్టయితుందో ఏమో కానీ ఇక ఎట్లా కోర్టుకు వచ్చింది కాబట్టి కోర్టు కానీ ఇద్దరు కొడుకుల్ని ఇంటి ఆయనను కలిసి మాట్లాడనికే పర్మిషన్లు అడిగితే జడ్జి మేడం సరేనన్నదట. తల్లి పిల్లలు ఏం మాట్లాడుకున్నారో ఏమో మరి. గాని అడమ చిన్న కొడుకుకు పరీక్షలు ఉన్నాయి, బెయిల్ ఇయ్యండ్రి అని అడిగినా ఇయ్యలేదు. పొలగాండ్లను చూసి మరిగా ఎంత బాధపడ్డదో ఏమో అక్క అనుకుంటారు ఇప్పుడు అందరూ. ఎసొంటి ఆలల్ల మెడకు చుట్టుకున్నదో గాని మందు సీసాల కేసు చేయంగా అటు ఢిల్లీ ముఖ్యమంత్రి ఆగమయ్యిండు, ఇటు కవితక్క పరిశాన్ అయింది. ఇంకెన్నొద్దులు నడుస్తుందో ఏమో మరి చూసుకుంటా పోవాలి పంచాది.
వాళ్ళు గెలుస్తారా, వీళ్ళు గెలుస్తారా, ఆయన గెలుస్తాడా, ఈయన గెలుస్తాడా, ఇగో గిదే నడుస్తున్నది ఇప్పుడు. నడుమ ఎవరు గెలుస్తేంది, వచ్చేది లేదు పోయేది లేదు అని అనేటోళ్ళు కూడా ఉన్నారు. ఎక్కడ చూసినా ఒకరికొకరు చెవులు కొరుకునుడే సరిపోతుంది. అట్లా ఉత్తగా మాటలు అనుకుంటే ఏం కాదు, కానీ ఇప్పుడు ఎలక్షన్ల ఫలితాల మీద జోరు జోరు బెట్టింగ్లు పెట్టుకుంటుర్రు. మళ్ళా అట్లా ఇట్లా కాదు, కోట్లలా నడుస్తుంది ఎవ్వరం.
కాయ్ రాజా కాయ్, 10కి 20, 100కు 1000, లక్షకు 10 లక్షలు. ఓటింగ్ ఒడిసింది, బెట్టింగ్ సురువైంది. ఇటు ఓట్ల లెక్కింపుకు గడియలు దగ్గర పడుతుండటతో జోరుగా నడుస్తున్నాయి బెట్టింగులు. తెలంగాణలో తక్కువనే గాని ఏపీ మీదనే ఉన్నది వశంభం అంతా. పంకరెక్కలు ఇరుగుతాయి, వైసీపీ అవుట్ అవుతుందని ఒకలు, లేలే కూటమి కుర్చీక్కుడు పక్కా అని ఇంకొకలు. జోరుగా నడుస్తుంది బెట్టింగ్ దందా. జగనే సీఎం అవుతాడని ఒకలు, లేలే బాబుగారే ముఖ్యమంత్రి అవుతాడని ఇంకొకలు. పలానా నియోజకవర్గానికి ఆసారే ఎమ్మెల్యే అని, గీడ ఎంపీ గీసారే అవుతాడని, గాయనకు అంత మెజార్టీ వస్తుందని, ఈయన ఇన్ని ఓట్లతోని ఓడిపోతాడని. ఓ ఒక్క తీరుగా కాదు, తీరు తీరు బెట్టింగులు పెట్టుకుంటా 25 ఎంపీ సీట్ల మీద 175 ఎమ్మెల్యే సీట్ల మీద షరతుల మీద షరతులు కాస్తున్నారు మనోళ్ళు. లక్షలల్ల బెట్టింగులు, కోట్ల లాభాలు అన్నేమో గాని పిఠాపురం మీదనే ఎక్కువ కాసులు రాలుతున్నాయట. పిఠాపురంలో పవనాలు సారే గెలుస్తాడని కోట్ల షరతు కడుతున్నారంటే ఏ తీరుగా నడుస్తుందో చూడురిగా కథ. ఇగిటు కడప ఎంపీ సీటు మీద కూడా గట్టిగానే నడుస్తుంది. షర్మిలక్కే గెలుస్తుందని ఒకలు, లేదు లేదని ఇంకొకలు. హోటళ్లు, రీసార్టులు, ఫామ్ హౌజులు, క్లబ్లు పట్టుకొని సాటు సాటుకు నడిపిస్తున్నారు వ్యవహారం అంతా. ఏపీకేంచి వచ్చి తెలంగాణలో ఉండేటోళ్ళు కూడా గుంపై షరతులు కాస్తున్నారట. ఇది ఒక్కటే కాదట నువ్వు, తెలంగాణలో కూడా గట్టిగానే నడుస్తున్నాయట బెట్టింగ్లు. రాష్ట్రంలో ఉన్న 17 పార్లమెంటు స్థానాల మీద కూడా కోట్లలో నడుస్తుందట దందా. అన్నింటికంటే మల్కాజిగిరి, హైదరాబాదు, సికింద్రాబాదు, మహబూబ్ నగరు, చేవెళ్ల మీద ఇగింత ఎక్కువనే షరతులు కాస్తున్నారట. 100కి 20 రూపాయల కమిషన్ ఉన్నదంటే చూడురి ఎట్టుందో కథ.
అప్పులు తెచ్చి పెట్టేటోళ్ళు కొంతమంది అయితే ఉన్న ఆస్తులు కుదబెట్టుకునేటోళ్ళు ఇంతమంది. ఏడ ఎవరికి ఎక్కువ బలం ఉంది, కులం బలం ఎంత, వాళ్ళ పతారెంత, పనితనం ఎంత, పైసలు ఎన్ని పంచిండు, సర్వేలలో ఏమొచ్చింది, పబ్లిక్ ఏమనుకుంటుర్రు, ఓ ఇట ఒకటి కాదు రెండు కాదు తీరు తీరు ఆలోచనలు చేసి షరతులు కాస్తున్నారు మోతేవార్లు. ఆయన అంత పెట్టిండని ఈయన ఇంత పెట్టుడు, ఈయన ఇంత షరతు కట్టిండని ఆయన అంత షరతు కట్టుడు. ఎవరు గెలిచినా మీకు వచ్చేదేం లేదు కానీ అలకగా పైసలు సంపాదించవచ్చని ఆశకు పోయి ఆగం కాకురే అన్నలు. ఏం చెప్తున్నా?
ఓట్ల వెనుక ఓట్లు వచ్చుడుతోని తెలంగాణలో ఉన్న షేయి పార్టీ లీడర్లంతా ప్రచారాలకే పరిమితమయ్యిర్రు. ఓట్లు ఓడిచినాక టూర్ల బాట పట్టిర్రు. చూద్దామన్నా ఎవ్వళ్ళు కానొస్తలేరు. మంత్రి పొంగులేటి సారైతే అసలు కంటికి కూడా కానొస్తలేడు కదా. సారు, ఓ పొంగులేటి సారు, ఎటు పోతిరి, ఉన్నారా? అగ్గు ఉన్నాడు, టెంట్ కింద నిలబడి ఏదో ముచ్చట చెప్తుండు. ఇందాం పార్రే.
పేదోడి ప్రభుత్వంలో నిన్న పెద్ద వర్షం కురిసింది, అప్పుడే రైతుల ముఖాల్లో ఆనందం వచ్చింది. అది కాంగ్రెస్ ప్రభుత్వం అంటే. పాత ముఖ్యమంత్రి అంటాడు కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయింది అంటాడు. మరి ఈ వర్షం పడడానికి తలకాయ ఏ టైర్ కింద పెట్టుకుంటాడు?
ఆగో ఇన్నరా, ఒత్తుడు ఒత్తుడుతోనే కార్ పార్టీ వాళ్లకు సురకలు అంటించిండు మంత్రి సారు. కాంగ్రెస్ వచ్చింది, కరువు వచ్చింది, కాంగ్రెస్ వచ్చింది, కరెంటు పోయిందని అయిందోటి లేందోటి మాకు పూసిరు కదా. ఇక ఇప్పుడు పేదోని పార్టీ వచ్చింది, పొట్టు పొట్టు అనబడ్డది, ఇప్పుడేమంటారు అన్నట్టే పడిపడిన పార్టీలను పొట్టు పొట్టు చాపించిండు. అంతేకాదు ఇంకా ఇంకేమన్నాడో ఇనురి.
ఈ ప్రభుత్వంలో చల్లగా మనసు మంచిది కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, పేదోళ్ళు బతకాలని కోరుకునేది కాంగ్రెస్ ప్రభుత్వం, పేదోడి పక్షపాతి పార్టీ ఇందిరమ్మ పార్టీ. ఈ పార్టీలో అందరం చల్లగా ఉండాలి, అందులో మేముండాలని కోరుకునే పార్టీ తప్ప ఏ ఒక్కరినే సంపాదించుకోవాలనుకునే పార్టీ కాదు అని గత ముఖ్యమంత్రి గ్రహించాలని.
ఆగనాట సల్లటి పార్టీ మాది, అందరూ సల్లగుండాలని అనుకునేటి పార్టీ మాది, అందరూ బాగుండాలే అండ్ల నేనుండాలే అనుకునేటి పార్టీ మాది అనుకుంటా పొట్టు పొట్టు ముచ్చట్లు చెప్పిండు పబ్లిక్కు. అంతా మంచిగానే ఉన్నది కానీ మరి ఇస్తామన్న ఇందిరమ్మ ఇండ్ల ముచ్చటెడు బాయ సారు అని అడిగితే,
అప్లికేషన్ చేస్తున్న అందరూ ఇవ్వండి, తీసుకొని రేపు కౌంటింగ్ ఉంది కాబట్టి ఆ ఏర్పాట్లు కూడా మనం వెళ్ళాలి.
ఇన్నరా అందరికి ఇస్తారట, లేదనకుంటా కాదనకుంటా పేదోళ్ళందరికీ ఇస్తామన్నట్టే మాట్లాడుకొచ్చిండు పొంగులేటి సారు. ఇగో ఇట్ట ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలో తిరిగేతందుకు పోయిన మంత్రి సారు పబ్లిక్ చెవుల్లో తేనె పోసినంత చల్లటి మాటలు చెప్పిండు. మరి చూడాలే, మంత్రి సార్ అయితే ఇస్తామనే అంటుండు కానీ దీని మీద సీఎం సారే ఏమనుకుంటున్నా నెడిదిగా.
అబ్బబ్బబ్బబ్బబ్బబ్బా, వానదేవుడు ఏమన్నా శివమెత్తుతుండా? రోనీ కార్తెల్నే రొంపి రొంపి చేస్తుండు. ఓరోకు వానలు, ఇంకో రోకు గాలి దుమ్ము దుమారాలు, ఇండ్లనే ఋతుపవనాలు. అబ్బో, పెద్ద నెత్తి నొప్పే మోపేటట్టున్నది ఏడు గీ వానలు చేయంగా. సరే, ఏడాదంతా కొట్టేటి వానల గురించి అటెంక మాట్లాడుకుందాం గాని ఇప్పుడైతే ఎక్కడెక్కడ కుమ్మరిస్తున్నాయో ఒక్కసారి అరుచుకునేద్దాం పారు.
రోడ్లేమో చెరువులైనాయి, బండ్లన్నీ ఈదుకుంటా పోతున్నాయి. ఏమిట్లకేం లేదు, వానలు దాంచుడు దాంచుతున్నాయి. నల్ల మబ్బు మూసుక మూసుకొచ్చి ముసురు పెట్టినట్టే పెట్టుకుంటా చిన్నగా ఊళ్ళల్లో జొరబడుతున్నాడు వానదేవుడు. ఈ వానలకే అటు అనంతపురం జిల్లా రాయదుర్గంలో కాలువలు పారుతున్నాయి, చెరువులు నిండుగుండలు లెక్కనే కానొస్తున్నాయి. ఇగిటు వికారాబాద్ జిల్లాల పడ్డ వానలకు తొవ్వల కడ్డంగా వారుతున్నాయి నీళ్లు. బంటారం మండలం నాగారం వాగుల ఏకంగా ఓ కారే కొట్టకపోయింది. ఏ గీ నీళ్లు నన్నేం చేస్తాయని ఎగేసుకొని మోరుదోగుపోయినట్టున్నాడు కావచ్చు డ్రైవర్ అన్న. మనుషులైతే ఒడ్డుకు పడ్డారు కానీ గా కారే గాన రాకుండా పోయింది వరద నీళ్ళల్లా. ఇక ఇదిట్టుంటే అటు కేరళలో కుండపోత వాన పడుతున్నది. ఋతుపవనాలు రువ్వడి మీద వచ్చి తాకుడుతోని దంచుడు దంచిండు వానదేవుడు. రోడ్లన్నీ చెరువులైనాయి, ఇండ్లన్నీ కుంటలైనాయి. కొట్టాయం, అలప్పుల, ఇడుక్కి, వయనాడు జిల్లాలలో పొట్టు పొట్టు దంచినాయి వానలు. ఇగిటు ఋతుపవనాలు కూడా రువ్వడి మీద అరుముకొస్తున్నాయి. ఇప్పటికే ఏపీకి వచ్చిన ఋతుపవనాలు 2-3 వద్దులల్లా తెలంగాణలో కూడా కాలు మోపుతాయి అంటున్నారు మొగుల అధికారులు. ఇక ఇదిట్టుంటే అటు ఒడిశా దిక్కుపోతే ఎండలు దంచి ధనియాలు బుక్కిస్తున్నాయి అనుకో రాదురి. ఏగిస్తున్న గీ ఎండలకు వడదెబ్బ తగిలి పిట్టల లెక్కనే రాలిపోతున్నారు అక్కడి పబ్లిక్. 72 గంటలల్లా 99 మంది దానక జీవిడిసిరట ఎండ దెబ్బకు తట్టుకోలేక. ఇట్ట ఓ రోకు ఎండలు, ఇంకో రోకు వానలు. తూర్పు దిక్కోగలం పడమర దిక్కోగలం అన్నట్టు దిక్కులు పంచుకొని తగ్గేదేలే అన్నట్టే దంచుడు దంచుతున్నారు వానదేవుడు ఎండదేవుడు. మనకాడ కూడా ఇంకో 4 వద్దులల్లా వానలు దంచి కొట్టే కోపున్నదట. ఎవరి జాగ్రత్తలు ఉంటే మంచిది. ఏం చెప్తున్నా?
మీరెప్పుడన్నా బాగా గమనించిర్రా, ఓట్ల పండుగ దగ్గరకు వస్తుంది అనంగా జనంకు అక్కరొచ్చే అన్ని వస్తువుల ధరలు మెల్లగా దిగుతాయి. ఇక ఎన్నికల ప్రచారం నడిచినన్ని దినాలైతే పాలు, ఉప్పు, పప్పుల ధరలు ఏవి పెరిగాయి. మరి అదేందో గాని ఓట్లు ఓడిసిడే ఆలస్యం ఎమ్మటే కట్క తిప్పినట్లే మళ్ళా పెరుగుడు షురువు అవుతాయి. అగో మళ్ళా ఏం పెరిగి పాడైనాయో అని అనుకుంటుర్రు కదా, చూడుర్రి ఏం పెంచిర్రు. దేశం మొత్తం మీద ఓట్ల పండగ దాదాపు ఓడిచిపోయినట్లే, నాయకులకు జనంతోని అక్కర తీరిపోయినట్లే. అటు ఇన్నొద్దులేమో నాయకులు ప్రచారం బిజీలు ఉన్నారు. ఇక ఇప్పుడేమో దేని ధర పెంచాలే, ఎంతెంత పెంచాలే అనే బిజీలున్నారు. ఆ రువ్వడిలా నిన్న టోల్ గేట్ల కాడ 5-5 రూపాయలు పెంచిర్రు. ఇక ఇప్పుడు అమూల్ పాలు, మదర్ పాల ధరను కూడా పెంచే కథ ముంగటేసుకుర్రు. ఈ రెండు కంపెనీలేమో అన్ని రకాల పాల ప్యాకెట్ల మీద లీటర్కు 2 రూపాయల చొప్పున పెంచుతుర్రట. అయితే బర్లను సాది సవరించుకునుడుకు కాస్త తడిసి మోపడైతుందట. అగో అందుకే పెంచినాం, లేకుంటే పెంచకపోదుము అని అంటుర్రు ఆ కంపెనీ వాళ్ళు. సరే, ఇప్పటికైతే గిదొక్కటే పెరిగింది గాని రేపు రేపు వీళ్ళను చూసి ఇంకొకళ్ళు, ఆళ్ళను చూసి తతిమోళ్ళు పెంచితే ఆయంత జనం జేబులకు పెద్ద తొర్రవడే కథ అవుతుంది.
ఓట్ల పుణ్యాన ధరలు పెరగలేదు గాని లేకుంటే ఈ పాటికి మూత మోగేదుండే. ఒకవేళ పెంచితే అసలుకే ఎసరొస్తది అని నెల దాకా పెంచుడు ముచ్చటే పక్కకు పెట్టిర్రు. అట్లా ఓట్ల నాడు చూపించిన పాయరం అంతా ముంగట ముంగట ఉత్తదే కాబోతుంది. మరి నెల దాకా ధరలు పెంచకుంటే సర్కార్కు ఎంత తుట్టి పడ్డదో ఏమో గాని నిన్నియాల ధరలు దబ్బిన పెంచాలే అన్నట్లే చేస్తుందట. ఆయన ఓడ దాటినాక ఓడ మల్లయ్య, ఓడ దాటినాక బోడి మల్లయ్య అన్నట్లు ఓట్లు అయ్యేదాకానేమో మాది జనం సర్కార్ అని ముచ్చట్లు చెప్తారు. నమ్మి ఓట్లేసి గెలిపిస్తే మేం ఏది చెప్తే గదే అని మా గోస పుచ్చుకుంటారు. గిట్లయితే మేము ఎట్లా బతకాలే అని గరమైతుర్రు గీ ముచ్చటిన్న పబ్లిక్. పోలీసులు వట్టిగానే అరెస్టు చేయరు. మనం చేసిన తప్పేంది, అది ఎంత పెద్దది, దాంతోని ఎవ్వళ్ళెంత తిప్పలు పడ్డరు, గిట్లా అన్ని సోచాయించుకున్నాకనే అరెస్టు చేస్తారు. వాళ్ళు అరెస్టు చేసినాక ఏమన్నా తప్పొప్పులుంటే కోర్టు తీర్పు చెప్తుంది. అప్పటిదాకా కోర్టు చెప్పినట్లే వినాలే. అంతేగాని నేనేం తప్పు చేయలేదు, నేను అసొంటోడిని కాదని నకరాలు చేసి పోలీసోళ్ళను కోర్టును తప్పుదోవ పట్టిస్తే కథ ఇగింత ఆగానికి వస్తుంది. గలీజ్ పనులు చేసిండని అరెస్ట్ అయిన హసన్ ఎంపీ ప్రజ్వల్ రేవన్న ఆ కేసును ఇషారిస్తున్న పోలీసులనే సుడిపెడుతుండట. అసలు ఏమైంది, ఏం చేసినావు చెప్పమని అడిగితే, ఏం లేదు సార్, నన్ను వట్టిగా గీ కేసులో ఇరికిచ్చిర్రు, నేను అమాయకుణ్ణి, నాకసలు ఏ పాపం తెలియదు, నేనంటే గిట్టనోళ్ళు నన్ను బద్నాం చేయాలని చూస్తుర్రు అన్నట్లు ఉల్టా సమాధానాలు చెప్పుకుంటా పోలీసునే తిప్పలు పెడుతుండట. సిట్ అధికారులు ఏం అడిగినా కూడా అసలు నా తప్పే లేదన్నప్పుడు మీకేం చెప్పాలే అన్నట్లు చేస్తున్నాడట. అయితే మంగళవారం నాడు లోక్సభ ఓట్ల కౌంటింగ్ ఉంది కాబట్టి దానికంటే మొదలే గీ కేసును ఏదో మలుపు తిప్పాలని సోచాయించిన అధికారుల ముంగట రేవన్న అస్సలు గుట్టిప్పుతలేడట. దీంతోని ఆష్టగొన్న అధికారులు రేవన్న ఫోన్లో ఏమన్నా గలీజ్ వీడియోలు ఉన్నాయా, ఉంటే అట్లనన్నా ఏమన్నా దొరకబట్టొచ్చు అన్నట్లు ఉపాయాలు చేస్తుర్రట. ఒకవేళ ఏమన్నా దొరికితే అవి ఎక్కడి నుంచి వచ్చినాయి, ఎవరు తీసిర్రు అనే దాన్ని బట్టి దొంగెవళ్ళు అనేది తేలొచ్చు అన్నట్లు ఉపాయాలు కడుతుర్రట. ఇక ఇదెట్లుంటే ఇదే కేసులో అరెస్ట్ అయిన రేవన్నోళ్ళ అమ్మ కూడా సోమవారం నాడు హైకోర్టులో బెయిల్ పెట్టుకుంటదేమో అని అంటుర్రు. రేవన్నోళ్ళ నాయన కూడా గీనాడుమే కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యి బెయిల్ మీద బయటకొచ్చిండట. కొడుకు చేస్తున్న లాపర్వాతోని ఆయన బెయిల్ను కూడా రద్దు చేయాలని కోర్టును కోరిర్రట సిట్ అధికారులు. ఏదేమన్నా గాని కొడుకు రేవన్న చేసిన ఉద్దార్ ఖాన్కి పెద్ద షిక్కులనే పడ్డరు వాళ్ళ అయ్యవ్వలు. ఇటు రేవన్న కూడా ఏమైంది ఏం కథ అని నోరిప్పకపోయేటాళ్లకు ఈ కేసును ఇంకెట్లా రేకి దేవాలే అని అనుకుంటుర్రట పోలీసులు. చూడాలే మరిగా ఆఖరికి ఏం తెలుస్తారో.
రండి బాబు రండి, గొప్ప అవకాశం, పోతే దొరకది. 2 రూపాయలు కాదు, 3 రూపాయలు కాదు, 10 రూపాయల మిత్తిస్తాం. మీ దగ్గర ఉన్న పైకం అంతా మా కాడ పెట్టుర్రి, పెట్టిన దానికి 10 రూపాయల మిత్తి కొంచెం వర్రి. ఏంది మంజుల వార్తలు చదువుడు ఇడిచిపెట్టి వడ్డీల దందా చేస్తుంది అని అనుకుంటుర్రా? గీ దందా గురించి నాకేం ఎరక గాని ఓ తానా ఒకడు 10 రూపాయల మిత్తిస్తా అని పట్ట పగటిలే జనాలకు టోపీ పెట్టిండట. మరి గా ముచ్చటేందో చూడాలి కదా, చలో.
కావాలి కావాలి మా డబ్బులు మాకు కావాలి. కావాలి కావాలి మా డబ్బులు మాకు కావాలి. కావాలి కావాలి మా డబ్బులు మాకు కావాలి.
చూసిర్రు కదా, ఇక గీళ్ళే 10 రూపాయల మిత్తి ఆశకు పోయి మోసపోయినోళ్ళు. మోసం చేసినోని పేరు నాగరాజట. అయితే గిల్లంతా పట్నంలో ఉన్న బోడుప్పల్ రాఘవేంద్ర నగర్ కాలనీలో ఉంటారట. అదే కాలనీలో ఉండే గీ నాగరాజ్ అనేటోడు గిల్లందరికీ 10 రూపాయల మిత్తిస్తా అని ఉద్దర ముచ్చట్లు చెప్పిండట. అది నిజమే అని నమ్మి ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు ఇచ్చుకుంటా పోయిర్రట. అట్లా ఓ 2-3 నెలలు మంచిగానే ఇచ్చిండట. అటెంకా అసలు సినిమా షురువైందట. పైసలేమాయే అని అడిగితే ఈళ్ళ ముచ్చట్లు ఆళ్లకు, ఆళ్ళ ముచ్చట్లు ఈళ్లకు చెప్పుకుంటా రేపు మాపు అని జరుపుతున్నాడట. మరెట్లా అనుమానం వచ్చిందో ఏం పాడో గాని మీ మితి సల్లగుండా అది ఎక్కువ మాయే గాని అసలన్న ఏమయ్యా అని ఇంటికి పోయి అడిగితే ఏమన్నాడో ఇనుర్రి.
మేము డబ్బులు ఇచ్చామండి, మరి మీ వాడు ఇట్లా చేసిండు, నాకు ఇప్పుడు పీకల మీద ఉంది పరిస్థితి అని అడిగితే, కథ నేను వచ్చిన వెంటనే భార్యకు ఆయన వెంటనే ఇమీడియట్ గా నేను చనిపోతున్నా, నేను పోతున్నా, పిల్లలు జాగ్రత్త అని బ్లాక్ మెయిల్ మెసేజ్ పెట్టేస్తే భార్య వచ్చి మేము మాట్లాడే దగ్గరకు వచ్చి నా మొగుడు చనిపోతా అని ఇట్లా బ్లాక్ మెయిల్ చేసేసరికి నేను కూడా ఎవరికో చెప్పుకోవాలి కదా ఇప్పుడు ఇట్లాంటి పరిస్థితులు చెప్పడం జరిగింది. ఇవన్నీ జరిగిన తర్వాత ప్రతిదా ఇప్పుడు డబ్బులు ఇవ్వకపోవడం కాక నువ్వు రావడం వల్లనే అయింది, నువ్వే నా జీవితాన్ని నాశనం చేసినావు అంటే నా డబ్బులు తీసుకొని నేను నన్ను అడగడం నాకు బాధ్యత లేదా అండి?
అవు బరాబరు ఉంటది. ఆయన 10 రూపాయల మిత్తి అనేది దాదాపు ఏడా లేదు. గింత తెలిసి కూడా మీరెట్లిచ్చిర్రే అన్నలు? గిట్ల కాలనీలుండే శానా మందికించి 5 నుంచి 20 లక్షల దాకా గుంజిండట. అందరి దగ్గర నుండి ఏం తక్కువ 50 కోట్ల దాకా సదురుకొని అవతల పడ్డాడట. గిట్లయ్యిందని మేడిపల్లి స్టేషన్ల కేసు పెట్టి ఇప్పటికీ 3 నెలలు అయితున్నా ఏ సప్పుడు సరి చేస్తలేడట. దీంతోని లబలబా మొత్తుకుంటా నాగరాజు ఇంటి ముంగట లొలికి దిగిర్రు. చూసిర్రు కదా, మీ చుట్టుపట్టు కూడా గిసొంటోళ్ళే ఉంటారు. అందుకే జర్రంత పైలంగా ఉండుర్రి, మిత్తిల ఆశకు పోయి గీల లెక్క కాకుర్రి. ఏం చెప్తున్నా.